తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి శ్రీవారి యొక్క ఉచిత దర్శన టోకెన్స్ అన్నది తిరుపతిలో నాలుగు ప్లేసులు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణు నివాసంలో, అంటే రైల్వే స్టేషన్ దగ్గర నుండి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత విష్ణు నివాసంలో ప్రతిరోజు కూడా రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా స్వామివారి యొక్క ఫ్రీ ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రెండో ప్లేస్ వచ్చేసి మనకి తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసంలో కూడా రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా స్వామివారి యొక్క ఫ్రీ ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మూడో ప్లేస్ వచ్చేసి మనకి ఎవరైతే కాలినడకన అలిపిరి నుండి తిరుమల కొండకి చేరుకోవాలనుకుంటారో వీళ్ళకి అలిపిరి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్లో ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుంచి కూడా స్వామివారి యొక్క ఉచిత దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి నాలుగో ప్లేస్ వచ్చేసి మనకి శ్రీవారి మెట్టు. ఇది తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీవారి మెట్టు దగ్గర కూడా ప్రతిరోజు ఆరు గంటల నుంచి స్వామివారి యొక్క ఉచిత దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. శ్రీవారి మెట్టు దగ్గర తీసుకున్నటువంటి టోకెన్ పన్నెండు వందల మెట్టు దగ్గర తప్పనిసరిగా స్కాన్ చేయించాలి. తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది సిఆర్ఓపి దగ్గర ఇవ్వడం జరుగుతుంది.